Hi friends, welcome to my channel Pavani's Reels. Friends, ఈ సీజన్లో ఎక్కువగా దొరికే పనసకాయతో టేస్టీ టేస్టీ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామా? ముందుగా పనసకాయల్ని మీడియం సైజ్ ముక్కలుగా తీసుకోవాలి. నేను హాఫ్ కిలో బియ్యం కోసం ఈ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఈ ముక్కల్ని ముందుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ పనసకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన ఉంచుకోవాలి. ఈ పనసకాయ ముక్కలతో చేసిన బిర్యానీ తింటే సేమ్ చికెన్ బిర్యానీ తిన్నట్టు ఉంటుంది. ఇప్పుడు బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ పై కుక్కర్ని పెట్టి స్టవ్ని వెలిగించుకోవాలి. ఇప్పుడు అందులో యాలకులు, లవంగాలు, బిర్యానీ పువ్వు, దాల్చిన చెక్కని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ వేయించుకోవాలి. పావు కేజీ బియ్యానికి 3 యాలకులు, 3 లవంగాలు, ఒక బిర్యానీ పువ్వు, 2 దాల్చిన చెక్క ముక్కలు సరిపోతాయి. నేను అర కేజీ బియ్యాన్ని చేస్తున్నాను, అందుకే 6 6 చొప్పున వేసుకున్నాను. అవి వేగిన తర్వాత అందులో జాజి పువ్వు, బిర్యానీ ఆకులు, కొద్దిగా షాజీరాని వేసి వేగనివ్వాలి. అలాగే బిర్యానీ ఆకుల్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత పచ్చిమిర్చిని వేసి వేయించాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులో జీడిపప్పును వేసుకొని జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిని కూడా వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు అలా వేయించాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. పనసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా బిర్యానీ మసాలా పౌడర్ని వేసి కలుపుకోవాలి. ఇవన్నీ 2 నిమిషాల పాటు వేగిన తర్వాత బియ్యాన్ని వాటర్తో క్లీన్ చేసుకొని అందులో వేసుకోవాలి. నేను బిర్యానీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అప్పుడే క్లీన్ చేసి వేసుకున్నాను. మీరు ప్యాన్లో ప్రిపేర్ చేసినట్లయితే బియ్యాన్ని అరగంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని కూడా 1 or 2 minutes అలా వేగనిచ్చి తర్వాత వాటర్ని వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ని తీసుకున్నాను, అందుకని గ్లాస్కి 2 గ్లాసుల చొప్పున వాటర్ని వేసుకున్నాను. మీరు నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే గ్లాస్కి 2.5 గ్లాసెస్ చొప్పున వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకున్నాక తగినంత ఉప్పుని వేసుకోవాలి. బిర్యానీ మంచి ఫ్లేవర్ రావడం కోసం హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేస్తున్నాను. పెరుగుని యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూతను పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకొని చల్లారాక విజిల్ని తీసి మూతను తీసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ panasakaya biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో తరిగిన కొత్తిమీరని వేసి ఫ్లేవర్ కోసం 2 స్పూన్ల నెయ్యిని వేసి మిక్స్ చేసుకొని రైతాతో సర్వ్ చేసుకోవడమే. ఈ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, సేమ్ చికెన్ బిర్యానీలా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ టేస్టీ టేస్టీ panasakaya biryani మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.